దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము రెండవ వచనము. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. ప్రభువును విశ్వసించిన వారి జీవితాల్లో కొన్ని కొన్నిసార్లు ఆనందమయమైన జీవితం మొత్తం కూలిపోతుంది. ఉన్నట్టుండి సడన్గా ఏంటి ఇలా అయిపోయింది అని ఆలోచిస్తూ ఉంటాము. ఆశలన్నీ అడియాసలు అయిపోతాయి. కలలు, కోరికలు, ఆశయాలు అన్నీ నశించిపోయినట్లుగా, అణగారిపోయినట్లుగా అనిపిస్తుంది. ఏం చేయాలో అర్థం కాదు. అలాంటప్పుడు మనం ఏమనుకోవాలి అంటే ఇది దేవుని పనే, ఎందుకంటే నేను దేవుని చేతుల్లో ఉన్నాను అనే విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆయన చేతుల్లో కత్తెరుంది. కొంత ఫలించిన నా జీవితం మరింత ఫలభరితంగా చేస్తారు ప్రభు అని అర్థం చేసుకొని ప్రభు పట్ల ఇంకాను ఎక్కువగా ప్రభు నా జీవితం ప్రభు చేతుల్లో ఉంది కాబట్టి ఆయన నా జీవితాన్ని పనికిరాని తీగలను తీసిపారేస్తున్నారు అంటే నేను మరి ఎక్కువగా ఫలించాలని ప్రభు నా యొద్ద నుండి ఆశపడుతున్నారు అనే విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఒక భక్తురాలు తనకి ఒకదాని వెంట ఒకటిగా వస్తున్న కష్టాలను చూసి విస్మయం చెందుతూ ఉండేది. ఒక రోజున ఒక ద్రాక్ష తోట ప్రక్కగా నడిచి వెళుతూ ఒత్తుగా ఏపుగా పెరిగిన ద్రాక్ష ఆకుల్ని తీగల్ని చూసిందామె. నేలంతా పిచ్చి మొక్కలు, గడ్డి పెరిగి ఉన్నాయి. తోటంతా తోటమాలికి ఏమీ శ్రద్ధ లేదన్న విషయాన్ని చాటి చెప్తున్నది. ఈ విషయాన్ని ఆలోచిస్తుంటే పరలోకపు తోటమాలి ఆమె చెవిలో ఒక విలువైన సందేశాన్ని ఊదాడు. నా ప్రియకుమారి, నీ జీవితంలో పదే పదే వస్తున్న శ్రమలకి ఆశ్చర్యపోతున్నావు కదూ? అదుగో ఆ ద్రాక్ష తోటను చూసి నేర్చుకో. ఆ సంవత్సరానికి ఇక ఆ తోట వల్ల రావాల్సిన పంటంతా వచ్చేసిన తర్వాతే తోటమాలి దాన్ని పట్టించుకోవటం మానేస్తాడు. దాని కలుపు తీయడు, ఆకుల్ని కొమ్మల్ని కత్తిరించడు, ఎరువు మందుల్ని వెయ్యడు. ద్రాక్ష పళ్ళు కాసే కాలం అయిపోయింది కనుక ఇక ఆ తోటని అలా వదిలేస్తాడు. ఆ తోటని ఇక ఎంత బాగు చేసినా ఆ ఏడు పండ్లు కాయవు. బాధల నుండి విముక్తులైన వాళ్ళు చాలామంది ఇక దేవునికి అంతగా అవసరం లేని వాళ్ళు అన్నమాట. అయితే నీ జీవితాన్ని కూడా పట్టించుకోకుండా వదిలేయమంటావా? శంకలు వదిలిన ఆ హృదయం అరిచింది, వద్దు ప్రభువా, ఫలించే కొమ్మనే కత్తిరిస్తారు. ఆ కొమ్మే మరిన్ని ఫలాలనిస్తుంది. నీ ఆనంద జీవితం కూలిపోయిందా? నీ ఆశలు అడియాసలైనాయా? నీ కలలు, కోరికలు, ఆశయాలు నశించి అణగారిపోతే ఆనందించు. ఇది దేవుని పనే. ఆయన చేతుల్లో కత్తెర ఉన్నది. కొంత ఫలించిన నీ జీవితం మరింత ఫలభరితమవుతుంది. ఈ మాటలను ప్రభు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, అయ్యా నా తండ్రి నాయనా ప్రభ, మిమ్మల్ని విశ్వసించిన వారి హృదయాలలో నా తండ్రి నాయనా ప్రభ జీవితం మొత్తం ఆనందమై జీవితం మొత్తం ఒక్కోసారి కూలిపోయినట్లుగా అనిపిస్తుంది. ఆశలన్నీ అడియాసలైపోయినట్లుగా, కలలు, కోరికలు, ఆశయాలు అన్నీ అణగారిపోయినట్లుగా అనిపిస్తాయి. అలాంటి సందర్భాలలో నా తండ్రి తప్పుగా అర్థం చేసుకోకుండా నేను దేవుని చేతుల్లో ఉన్నానని ప్రతి ఒక్కరూ గ్రహించటానికి మీ కృపను అనుగ్రహించండి ప్రభా, సహాయం చేయండి తండ్రి. కొంత ఫలించిన జీవితం మరింత ఫలభరితంగా ఉండాలని అలాంటివి కొన్ని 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 సందర్భాలలో మా జీవితాల్లో వాటిని మీరు ఆహ్వానిస్తున్నారని మేము అర్థం చేసుకోవటానికి మాకు శక్తినివ్వండి ప్రభా, సహాయం చేయండి. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలను దయచేయమని వేడుకొంచున్నాను ప్రభా. ప్రతి గృహంలో నా తండ్రి సమాధానమును నెమ్మదిని అనుగ్రహించండి ప్రభా. అయ్యా బిడ్డల చుట్టూ, యవనస్తులైన బిడ్డల చుట్టూ నీ కాపుదలను దయచేయండి ప్రభా. మీ అగ్ని కంచె వేయమని వేడుకొంచున్నాను తండ్రి. మహిమ కలిగిన రాజా, సహాయం చేయండి తండ్రి. మీ కృపచేత నింపి నడిపించమని, మీ నామానికే మహిమ, ఘనత, స్తుతులు, ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.